Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని ధన్వాడ గ్రామంలో సర్పంచ్ చీటూరి మహేష్ ఆధ్వర్యంలో మొదటి గ్రామ సభ ఘనంగా నిర్వహించారు. అనంతరం సర్పంచ్ మాట్లాడుతూ, ప్రజలు నన్ను గ్రామ సర్పంచ్గా అవకాశం ఇచ్చినందుకు వారికి ఎల్లవేళలా నేను రుణపడి ఉంటానని, మన గ్రామానికి ఉన్న సమస్యలు కానీ ప్రజలకు ఉన్న సమస్యలు కానీ తమ దృష్టికి తీసుకువస్తే IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్ళి అధికారులతో మాట్లాడి మీకు ఉన్న ప్రతి సమస్యను, గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను కూడా తప్పకుండా పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నానని తెలియజేశారు. నన్ను ధన్వాడ గ్రామ సర్పంచ్గా ఆశీర్వదించిన IT శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ధన్వాడ గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ గ్రామ సభలో చ సర్పంచ్ చీటూరి మహేష్, ఉప సర్పంచ్ తిగరి రాజేందర్, పంచాయతీ కార్యదర్శి ఉమాదేవి, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు గారు మరియు ధన్వాడ గ్రామ ప్రజలందరికీ నా పాదాభివందనం.
ఓకే సార్, ధన్వాడ గ్రామ ప్రజలు మిమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపించారు కదా, వారికి మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ధన్వాడ ప్రజలకు కష్ట సుఖాల్లో తోడుంటూ వాళ్ళ ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఒక కొడుకులాగా వారి సమస్యను తీర్చడానికి వాళ్ళ ముందుకు వెళ్తానని కోరుకుంటున్నాను. ధన్వాడ సర్పంచ్గా నన్ను ఆదరించిన గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నేను సర్పంచ్ అయినాక ఈరోజు మొదటి గ్రామ సభను మా పాలక వర్గంతో, మా గ్రామ కార్యదర్శి వారితోని, గ్రామ ప్రజలతోని ఈరోజు గ్రామ సభ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశాలను విద్యుత్, శానిటైజేషన్, డ్రైనేజెస్, వాటర్ ఇలాంటి అంశాలపైన చర్చించుకోవడం జరిగింది. మెయిన్ ముఖ్యంగా ఉన్నటువంటి శానిటేషన్, డ్రైనేజ్ వీటి అంశాలను చూస్తూ రాబో రోజుల్లో వీటిని వర్క్స్ను కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా అంశాలు ఉంటే నేరుగా నాకు చెప్పి ఈ సమస్యలను పరిష్ పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను.